ఆమేన్.
నిన్నటి వారం యవనస్తులు ఏం మాట్లాడారండి?
యోనా గురించి.
మీరు ఎవరు మాట్లాడలేదు?
యోనా గురించి మూడు విషయాలు.
ఎన్ని అధ్యాయాల గురించి చెప్పారు?
నాలుగు.
మూడా?
నాలుగు నాలుగు నాలుగు
నాలుగు.
ఐదా?
నాలుగు.
ఒకరు మూడు అంటున్నారు, ఒకరు ఐదు అంటున్నారు.
నాలుగు.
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 4 అధ్యాయాల్లో మనం ఏ అధ్యాయాలు ఉండాలో అని 4 అధ్యాయాల గురించి వివరంగా చెప్పాడు. విన్నారు కదా? అయితే నిన్న ఆదివారము అందరూ ఫేస్బుక్లో స్టేటస్లు పెట్టుకున్నారు. ఏంటండి అది?
Mother's Day.
చెప్పట్లేదండి ఎవరన్నా.
Mother's Day అండి.
నిన్న ఆదివారము అందరూ కూడా ఫేస్బుక్లో స్టేటస్లో ఏం పెట్టుకున్నారు?
Mother's Day.
Mother's day,
Mother's Day.
Mother's day అంటే
తల్లి దినోత్సవం.
తల్లుల దినోత్సవం, తల్లుల దినోత్సవం అంతే తెలుగులో.
అంతేనా?
మాతృదినోత్సవం.
మాతృ దినోత్సవం.
మాతృ దినోత్సవం, అదే
మరుద
మాతృదినోత్సవం.
మాతృ దినోత్సవం.
దినోత్సవం.
మాతృ దినోత్సవం.
ఓకే, మంచిది. తల్లి అంటే ఏంటి? తల్లి అని ఎవరిని అంటారు?
అమ్మనంటారు.
మన కన్న తల్లి,
కన్న తల్లి అంటారు, అంతేనా?
మన కన్నది.
అసలు మదర్స్ డే గురించి బైబిల్ ఏం చెప్తుంది? అసలు బైబిల్లో మాట ఉంటుందండి మదర్స్ డే? బైబిల్ ఏమో క్రిస్టియన్ది, ఈ మదర్స్ డే ఏమో లోకానుసారం ఉంది కదా. అసలు దీని బైబిల్ ఏమి సమర్థిస్తుందో 5 మాటలు నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడతా ఉన్నాను. అయితే మొట్టమొదటిగా న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయం, న్యాయాధిపతి గ్రంథము 5వ అధ్యాయం 7వ వచనం, పేజీ నెంబర్ 202.
5వ అధ్యాయం 7వ వచనం.
7వ వచనం.
ఇశ్రాయేలు
ఇశ్రాయేలీయులు అధిపతులు లేకపోయిరి,
ఇశ్రాయేలు అధిపతి లేకపోయిరి,
దెబోరా అను నేను
నేను
దెబోరా అను నేను రాకమునుపు
ఇశ్రాయేల్లో నేను తల్లిగా
ఇశ్రాయేలులో నేను
ఇశ్రాయేలు నేను తల్లిగా
ఉండక మునుపు
ఉండక మునుపు వారు లేకపోయారు,
ఉండక మునుపు
వారు
వారు లేకపోయారు.
వారు లేకపోయిరి.
లేకపోయేరి.
చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను ఈ రాత్రికి అస్సలు నిలబడుతుండగా ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి చిన్న పది పబ్బులు తెచ్చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఏంటండి మన అంశం ఏమిటి? తల్లిగా అని ఎవరిని అంటారు? తల్లిగా ఉండవలసిన లక్షణాలు ఏంటో ఈరోజు అవి చెప్తాను త్వర త్వరగా. చూడండి, న్యాయాధిపతి గ్రంథంలో 5వ అధ్యాయం 7వ వచనం చూస్తే, ఇశ్రాయేలు అధిపతులు లేకపోయిరి, దెబోరా అను నేను
అధిపతులు లేకపోయి దెబోరాను నేను రాకమునుపు
రాక మునుపు
రాకమునుపు ఇశ్రాయేలులో
ఇశ్రాయేలులో నేను తల్లిగా
నేను తల్లిగా వారు
నేను తల్లిగా ఉండక మునుపు
వారు లేకపోయి
లేకపోయి
వారు లేకపోయిరి. దెబోరా ఎవరేమో తెలుసండి? ఒక స్త్రీ.
మనం ఎంతకు ముందా చూస్తే ఇజ్రాయేల్ని పరిపాలించిన ఎవరంటే రాజులు, మొఘలు పరిపాలించారు. తెలుసా మీకు? మొఘలు పరిపాలిస్తే తర్వాత దేవుడు న్యాయాధిపతిగా అందించేటప్పటికి దెబోరాను వాడుకున్నాడు. తన భర్త ఉన్నాడు కానీ ఆమెను అతను వాడుకోలేదు, కానీ ఆమె భార్యను దేవుడు ఇశ్రాయేలీలకి తల్లిగా వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంతకు ముందు లేరంట, ఆమె తల్లిగా లేకముందు వారు లేనే లేరంట. మరి అసలు ఏంటండి ఇందులో ఉన్న అర్థం అంటే, దెబోరా దేవుని యొక్క పిలుపుకు నిలబడి దేవుని సేవలో నిలబడిన ఈమె. మనము దీని ఇవి గురించి చూస్తూ ఉంటే, ఈ అధ్యాయం మనం అంతా చదువుతూ ఉంటే, ఆమె యుద్ధం చేసినప్పుడు, ఆమె వెళ్ళినప్పుడు చాలా అద్భుతంగా జయించిందని మనకి ఈ యొక్క అధ్యాయం అంతా కూడా తెలియపరుస్తుంది. చూడండి, అందుకే 12వ వచనంలో ఏమంటాడంటే, దెబోరా మేలుకొనుము, మేలుకొనుము.
మేలుకొనుము, మేలుకొనుము, దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, బారాకు కీర్తన పాడుము, అబీనోయము కుమారుడా లెమ్ము, చెరపట్టిన వారిని చెరపట్టుము.
చూడండి, అక్కడ అంటున్నాడు, దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, దెబోరా మేలుకొనుము, మేలుకొనుము. ఎందుకు ఈ యొక్క మాట చెబుతున్నాడంటే, మనం ఎప్పుడు కూడా మేలుకునే ఉండాలి. ఇప్పుడు చూడండి, రాత్ర బాంబు పడ్డది, పడ్డదా? పడే ముందు 10 నిమిషాల ముందు మన ఫోన్లో ఒక సిగ్నల్ వస్తుంది, ఈ పలానా పలానా ఏరియాలో బాంబు పడుతుందని.
Message alert.
Message అలర్ట్గా ఉందా? అలారం ఎందుకు వస్తుంది?
జాగ్రత్తగా ఉండు.
నిజంగా ఇప్పుడు ఆ యొక్క సెటిలైట్లు కానీ ఆ టెక్నాలజీ కానీ ఇజ్రాయెల్ లేదనుకో, ఇజ్రాయెల్ ఎప్పటికీ ఏముండదు, ఉంటుందా? ఏముండదు. అంటే ఏంటంటే వీళ్ళు ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నారంటే మేలుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. అయితే తల్లిగా ఉండవలసిన లక్షణాలు ఏంటి? అసలు తల్లి అని ఎవరిని అంటారు? తల్లిగా ఉండాల్సిన లక్షణాలు ఏంటో 5 చెప్తాను త్వర త్వరగా, ఓకేనా? అందులో మొట్టమొదటిగా చూస్తే తల్లి అని ఎవరిని అంటారు తెలుసా? బిడ్డల కన్నా వారిని మాత్రమే తల్లి అంటారు. కన్యకం తల్లి అంటారా? చెప్పండి. ఒక కన్యకం తల్లి అంటారా? అనరు. పిల్ల పుట్టిన వారిని తల్లి అంటారా? అనరు. తల్లి అని ఎవరిని అంటారంటే కన్నవారిని మాత్రమే. ఎవరినండి అంటే మొట్టమొదటి మాట ఏంటంటే తల్లికి ఉండవలసిన లక్ష్యం ఏంటి తెలుసా? కనే లక్షణం ఉండాలి. ఏంటి ఉండాలండి?
పిల్లల్ని కనే తత్వం కానీ లక్షణంగా ఉండాలి. ఈ మాట పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం చూసుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం.
విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయునది.
విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడు తిమోతికి శుభమని చెప్పి రాయినది.
తండ్రి అయిన దేవుని నుండి,
మన తండ్రి అయిన దేవుని నుండి
మన ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగును గాక.
కలుగునుగాక అన్నాడు. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే విశ్వాసమును బట్టి నా నిజ కుమారుడైన తిమోతి అన్నాడు. అంటే పౌలు అంటున్నాడు తిమోతిని ఏమంటాడు తెలుసా? విశ్వాసం బట్టి నువ్వు నా కుమారుడు అన్నాడు. అంటే ఎలా కన్నాడు ఇతను?
విశ్వాసం ద్వారా.
విశ్వాసం ద్వారా కన్నాడు. ఇప్పుడు మన తల్లి అంటే ఎలా కంటాం తెలుసు? మనం శారీరకంగా అంటాం. కానీ అపోస్తలుడైన పౌలు తిమోతిని ఎలా కన్నాడు అంటే విశ్వాసంతో కనుక్కున్నాడు. దేవునికి స్తోత్రం. తల్లికి ఉండవలసిన మొదలు అంటే కని కంఠం అంటే ఆ పురుడు నొప్పులు, ఆ బాధ కన్నవారికి మాత్రం తెలుస్తుంది, పురుషుడు తెలియదు. అంటే ఈ పౌలు ఎన్నో దెబ్బలు తిని ఎన్నో ఏళనలు పొంది తన పత్రికలు రాస్తూ తన సువార్తను ప్రకటిస్తా ఉంటే తిమోతి గురించి చెప్తా ఉన్నాడు. తిమోతి, విశ్వాసమును బట్టి నీవు నా కుమారుడు అన్నాడు. శారీరకంగా మనకు ఎంతో మంది బిడ్డలు ఉండొచ్చు, కానీ విశ్వాసంగా నీకు బిడ్డలు ఉన్నారా? విశ్వాసంగా నువ్వు ఎవరినైనా కన్నావా? దేవుడు ఒక రోజున అడుగుతాడు పరలోకానికి వెళ్ళిన తర్వాత, నీకు నేను భూమి మీద ఇన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాను కదా, నువ్వు నా కొరకు ఎన్ని ఆత్మలు సిద్ధపరిచావు, ఎంతమందిని నా కొరకు కన్నావు అని అడిగితే ఏం చెప్తాం? అది నా బిల్డింగ్ కన్నానండి, ఇది బంగారం అని చెప్తామా? కాదు. అపోస్తుల పౌలు చెప్తా ఉన్నాడు, విశ్వాసం బట్టి తిమోతి నేను కన్నాను అన్నాడు. మనం ఎవరిని కన్నామండి? అసలు మన విశ్వాసమే మన దిక్కు లేకుండా పోతుంది. ఇంకొక మాట ఉంది అక్కడ చూడండి, ఫిలిప్పీ రాసిన పత్రికలోకి వెళ్తే అక్కడ ఫిలిప్పీ రాసిన పత్రిక, ఫిలేము రాసిన అంటే తీతు రాసిన పత్రిక ఉంటుంది చూడండి.
ఫిలేమోను.
ఫిలేమోను మొదటి అధ్యాయం 10వ వచనం చూడండి.
క్రీస్తునందు నాకు క్రీస్తునందు నాకు బహుధైర్యం కలిగి ఉన్నాను,
10వ అధ్యాయం 10వ వచనం. క్రీస్తునందు నాకు బహుధైర్యం కలిగి ఉన్నాను, వృద్ధుడను.
వృద్ధుడను. ఇప్పుడు క్రీస్తు యేసు
ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును
ఖైదీనై ఉన్న పౌలును నేను ప్రేమను బట్టి వేడుకుంటా
నేను ప్రేమను బట్టి వేడుకునుట మంచిదనుకుని
మరి మంచిదనుకుని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు.
చూడండి, ఎవరండి? నేను కనిన నా కుమారుడగు
నా కుమారుడగు ఒనేసిము కోసరము నేను వేడుకొనుచున్నాను.
ఒనేసు కోసరము వేడుకొనుచున్నాను అన్నాడు. వృద్ధాప్యంలో కూడా ఏమంటున్నాడు తెలుసా? ఫిలేమోను అపోస్తున్న పౌలు తీతు రాసిన పత్రిక తర్వాత ఉంటుందండి, పేజ్ నెంబర్ 200.
తీతు తర్వాత.
ఓకే, చూడండి ఏమంటాడంటే వృద్ధుడయ్యాడంట.
ఫిలోమోను.
ఎవరండి?
పౌలు.
అపోస్తున్న పౌలు వృద్ధుడయ్యి అంటున్నాడు కదా. ఏమంటున్నాడు తెలుసా? వృద్ధుడయ్యి బంధకములో నేను కన్నానే కుమారుడు. మరి తల్లిగా చాలామంది స్టేటస్లు చూశాను, వాట్సాప్లు చూశాను, ఫేస్బుక్లో పోస్టులు చూశాను, Mother's Day, Mother's Day, Mother's Day. అసలు మదర్స్ డే అర్థం ఏంటయ్యా అని అడిగితే ఎవరు చెప్పలే. బైబిల్ ఏం చెప్తుంది సార్? తల్లిగా ఉండవలసిన లక్షణం ఏంటో తెలుసా? మొట్టమొదటిగా కనే లక్షణం ఉండాలి. ఇది ఎవరికి ఉందో తెలుసా? అపోస్తులైన పౌలుకు ఉంది. అపోస్తులైన పౌలు తన పరిచర్యలో అనేక మందిని కన్నాడు. అందుకే మొట్టమొదటిగా మనం నేర్చుకుంది తెలుసా? కనే లక్షణం. రెండు, తల్లికి ఉండాల్సిన మరొక లక్షణం ఏంటో తెలుసా? ఆదరించు లక్షణం అంట. ఏంటండి? తల్లి ఆదరిస్తుంది. యెషయా గ్రంథం చూడండి ఒకసారి, 66వ అధ్యాయం 13వ వచనం. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ అధ్యాయంలో
లోనే మీరు ఆదరింపబడెదరు. మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును.
ఉల్లాసించును.
మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును.
సరిపోదమ్మా. చూడండి, ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను యెరూషలేములోనే. ఎక్కడండి? యెరూషలేములోనే మీరు ఆదరించబడదు.
ఆదరింపబడెదరు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యెరూషలేము అనగా దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క కాపుదల. అంటే ఎన్ని పేర్లు వస్తాయి యెరూషలేముకి? బోల్డు రకాల పేర్లు ఉన్నాయి తెలుసా మీకు? 12 రకాలైన పేర్లు ఉన్నాయి యెరూషలేముకి. మరి ఎక్కడ ఆదరించబడుతున్నామంటే దేవుని ప్రసన్నత, దేవుని సన్నిధిలో మనము ఆదరించబడతాం. తల్లి చూడండి, తల్లి ఎవరైనా ఏదైనా చేశారనుకోండి, భర్త కూడా చెప్పదు. కుమార్తె చేసిన పని, కుమారుడు చేసిన పని ఏదనుకో, తల్లి ఎంతగా ఆదరిస్తుందో తెలుసా? బయటికి తెలియపరచదు. తల్లికి ఉన్న లక్ష్యం ఏంటంటే ఆదరిస్తుంది.
తల్లికి ఎప్పుడు కూడా గొప్ప భాగ్యం ఏంటంటే, అది చేసినా చేయకపోయినా తండ్రి ఎదట వారిని తిట్టినట్టుగా నటిస్తుంది, కానీ వాళ్ళే ఆదరిస్తారు. రెండో మాట ఏంటమ్మా?
ఆదరించు.
మొట్టమొదటి మన ప్రసంగం విషయం చెప్పాను,
కనడం నేర్చుకో.
తల్లికి ఉండవలసిన లక్షణాలు.
ఉండవలసిన లక్షణం.
తల్లికి ఉండవలసిన లక్షణాల్లో మొదటి లక్షణం ఏమో కనే లక్షణము. రెండవది ఏంటంటే ఆదరించు లక్షణం అని చెప్పాను. అయితే మూడో దానికి వెళ్తే తల్లిగా మూడో లక్షణం ఏంటంటే దాచుకునే గుణం ఉందంట తల్లికి. ఏంటండి
దాచుకుని.
ఈ పాట సామెతల గ్రంథంలో 2వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం ఒకసారి. సామెతల గ్రంథము 2వ అధ్యాయము.
నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని ఎడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల,
నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలను దాచుకునేడలా. సరిపోతండి. చూడండి, నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకునే ఎడల.
నా ఆజ్ఞను దాచుకుని.
చూడండి, తల్లికి దాచుకునే గుణం ఏంటి తెలుసా? ఏదన్నా బిడ్డలు, ఒక తల్లికి అమ్మాయి ఎవరైనా ఏదన్నా పాపం చేసి జర్రం జరిగిందనుకో, భర్తకు తెలియకుండా దాస్తుంది. తెలుసా మీకు విషయం? ఎప్పుడు తెలుసా? నేనా లేదా? తల్లికి ఉండవలసిన లక్షణం దాచుకుంటుంది. ఊరి మీదకి వెళ్ళి నా కూతురులాగా నా బిడ్డలాగా అని చెప్పదు. చెప్తుందా? చెప్పదేదా. తల్లి ఏం చేస్తుందంటే గుండెల్లో పెట్టి దాచుకుంటుంది. ఎందుకు తెలుసా? నువ్వు నా కూతురువో లేదా నువ్వు నా కొడుకువో. తల్లి దాచుకునే లక్షణం. యేసయ్య కూడా నిన్ను నన్ను నా కుమారుడు నా కుమార్తె అని మనం ఏ పాపం చేసినా ప్రభువా నా పాపం క్షమించువయ్యానని ఆయన పాదాలు పట్టుకుంటే క్షమిస్తాడు. సాధారణంగా ఏం చేస్తాడు తెలుసా? నువ్వు పలానా చోట పలానా పాపం చేయలేదా అని ఎత్తు పడతా ఉంటాడు. కానీ దేవుడేమో మనల్ని అందరినీ కూడా ఏం చేస్తా, నేను ఆడు పాపాలు కడిగేశాను, నేను దాచుకున్నాను, నా కౌగుట్లు వారిని ఎత్తు పట్టుకున్నాను అంటాడు. అర్థమైందా? ఇలా తల్లికి మూడో లక్ష్యం ఏంటంటే దాచుకునే లక్షణం. దాచుకోవాలి.
చాలామంది దాచుకోలేరు. చాలామంది దాచుకుందాం అనుకుంటారు కానీ దాచుకోలేరు. దాచుకుంటే నీకు ఉపయోగం తెలుసా? ఇక్కడ అన్నాడు కదా సామెతల గ్రంథంలో రెండో మొదటి నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకును అన్నాడు. ఏ తెలుసా? దేవుణ్ణి మన దాచుకుంటే, మనం క్షమిస్తే మనం క్షమించబడతామన్నాడు. అంతేనా? దేవుని ఆజ్ఞలు మనం ఎక్కడ ఉండాలంటే మన హృదయంలో ఉండాలి. ఇశ్రాయేలీలకి మిజుజా అంటారు, ఇక్కడ పెడతారు, అక్కడ గుమ్మాలకు పెడతారు. అందులో కొన్ని బైబిల్ మాటలు రాసి పెడితే మిజుజాని ముద్దు పెట్టుకుని లోపలికి వెళ్తూ ఉంటారు. అంటే అర్థం ఏంటి? ముద్దు పెట్టుకుని చదివేసినట్టేనా? దాచుకున్నట్టేనా? అది పాత నిబంధన అయితే కొత్త నిబంధనలో పాపం చేయకున్నట్లు నీ వాక్యము నన్ను బ్రతికించింది అంటాడు. ఎన్ని మాటలైనాయమ్మా? మూడు మాటలైనాయి. నాలుగవది ఏంటంటే త్యాగపూర్వమైన పరిచర్య చేస్తుంది. ఏంటండి?
త్యాగపూర్వమైన
తల్లి మనస్ఫూర్తిగా పరిచర్య చేస్తుంది బిడ్డలకి. ఇప్పుడు తల్లి కుమార్తె మెచ్చర్ అయిన తర్వాత ఆ బిడ్డకి ఎలా చేయాలో తల్లి మనస్ఫూర్తిగా చేస్తుంది. తెలుసా మీకు? ఆ మాట చూడండి పరిశుద్ధ గ్రంథాల్లో. అపోస్తలుడైన పౌలు కొరింథీకి రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచనం. మొదటి కొరింథీ రాసిన మొదటి పత్రిక 15:10 వచనం చూడండి.
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే దేవుని కృప వలనే అయి ఉన్నాను.
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను.
మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని.
మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదు కానీ అందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడిన నేను కాను.
ప్రయాసపడినది నేను కాను, నాకు తోడైయున్న దేవుని కృపయే.
ఆమేన్. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, అందరికంటే ఎక్కువగా ఏం పడ్డది సార్? ప్రయాసపడ్డాను. ప్రయాసపడింది నేను కాదు, ఎవరు తెలుసా? నాకు తోడైన దేవుని కృపే. ఒక రోజునంట ఒక కుమార్తె తన స్నేహితులతో ఇంటికి వచ్చినప్పుడు తన తల్లి తన చిన్నగా ఉన్నప్పుడు, ఒక రోజుని చిన్నగా ఉన్నప్పుడు ఇల్లు కాలిపోతుంటే నా కూతురిని బ్రతికించాలని తన మంటల్లోకి వెళ్ళి తన కూతురికి ఒక్క నిప్పు తన కూతురి మీద పడకుండా కోపదాలు తెచ్చి బయటికి పెట్టింది. ఈ లోపల తల్లి శరీరం అంతా కాలిపోయింది, శరీరం కాలిపోయింది, ముఖం కాలిపోయింది, చూడనీతిగా మారిపోయింది మనిషి.
అయితే తనెప్పుడు కూడా తన స్నేహితులతో బయటికి వెళ్తుంది వస్తుంది. ఒకరోజు నందంట, నా స్నేహితులు వస్తున్నారు, నువ్వు ఇంట్లోంచి బయటికి రాకో. ఎందుకు తెలుసా? నువ్వు నా స్నేహితులు ఎదురు కనిపించావనుకో, నీ అమ్మ ఎలా ఉంది అంటే నన్ను ఏళన చేస్తారు, వంటలన్నీ ఉండు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపో అందంట. అలా అందరూ వచ్చారు, శుభ్రంగా భోజనం చేశారు. ఎవరుండారు ఈ భోజనాలు చాలా బాగున్నాయంటే మా పని మనిషి ఉందని చెప్పిందంట. అప్పుడు అన్నారంట, ఒక్కసారి నీ పని మనిషి పిలవా అని పిలిస్తే వాళ్ళందరూ కూడా నువ్వెంత బాగా వండావు, ఎంత చక్కటి వంటలు ఎలా వండావు అని ఆ తల్లిని వారందరూ పొగుడుస్తూ ఉంటే కుమార్తెకి కంట్లో నుండి ఏమొస్తుందండి? నీరు వస్తూ ఉంది. ఎవరని చెప్పింది ఈమె?
పని మనిషి.
పని అని చెప్పింది. ఇది నా తల్లి ఉండిందని చెప్పుంటే ఎంత ఘనంగా. చూడండి, తల్లి పరిచయం ఎప్పుడు కూడా ఘనత కోరుకోదు, త్యాగపూర్వకం చేసిన పరిచర్య నేను చేస్తాను అని చెప్పదు. ఇక్కడ పౌలు అంటున్నాడు, ప్రయాసపడింది నేను కాదయ్యా, నాకు తోడైనా దేవుని కృపే.
దేవుని
దేవుని కృప లేకపోతే ఈ పరిచర్య చెయ్యలేను, ఎంత ప్రయాసపడలేను అన్నాడు. తల్లిగా త్యాగపూర్వకమైన పరిచర్య చేస్తుందంటే తల్లికి ఆ భాగ్యము దేవుడు అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంతేనా? ఇప్పుడు పురుషుడు చేయగలుగుతాడా? చేయలేడు. పురుషుడికి కొంత ఎక్కువసేపు పిల్లలు ఇసుకించేటప్పటికి చేయలేగుతుంది. తల్లికి ఎంత ఇసుకించినా కసురుకుంటుందేమో కానీ చెయ్యి చాచుకోదు. తల్లి ప్రేమ అదే. అందుకే త్యాగపూర్వకమైన పరిచర్య తల్లి చేస్తుంది. అంటే త్యాగపూర్వకమైన పరిచర్యలో తన త్యాగంగా సమర్పించుకుంది. ఎన్ని మాటలైన
నాలుగా?
నాలుగు మాటలు.
నాలుగు.
అంటే మీరు మనసు లేదు ఇక్కడ. అలా మన అంశం ఏమంటే అలా
తల్లి గురించి.
తల్లికి ఉండవలసిన లక్షణం.
తల్లికి ఉండవలసిన లక్షణాలు.
తల్లి
తల్లికి ఉండవలసిన లక్షణాలు.
మొదటి.
మరి వింటున్నప్పుడు మిమ్మల్ని అందరూ చూస్తుంటే తెగింది వేస్తున్నారని పెడుతుంది. మరి చెప్తుంటే నేను 3 చెప్పారు, 4 చెప్తే వెళ్ళలే. సరే, ఏదైనప్పుడు దేవునికి స్తోత్రం.
ఆఖరి చెప్పి ముగించేస్తాను, ఎందుకంటే ఓకే. ఆఖరిది ఐదవది ఏంటంటే తల్లి ఘనత కోరుకోదు. ఏంటండి? తల్లి ఎప్పుడు సరే నేను కన్నాను, నేను ఇలా పోషించాను, నువ్వే చూడట్లేదా అని ఎప్పుడు అంటదా? ఒకరోజు నేను వీడియో చూశాను. వీడియో చూస్తుంటే వాళ్ళ అమ్మని అడవిలో విడిచిపెట్టేద్దామన్న కుర్రోడు ఎత్తుకుని తీసుకెళ్తుంటే తల్లి ఆకులు లాక్కుంటా తెంపుకుంటా కింద వేసుకెళ్తుంది. ఆకులు లాగి కింద వేసుకుంటూ వెళ్తుంది రోడ్డుకి. ఎలాగెళ్ళాడు దోవ తెలియటం కోసం. ఆడు అడిగాడంట, ఏంటి నువ్వు నేను ఎత్తుకుంటుంటే ఏ లాక్కొచ్చి ఆకులు వేస్తున్నావు ఏంటి అన్నమా అని అడిగాడంట. బాబు ఇప్పుడు నన్ను ఏదోలా దింపేసి వెళ్ళిపోతావు, నన్ను దింపేస్తావు, వెళ్ళినప్పుడు నీకు దోవ తెలియాలి కదా, ఆ ఆకులు చూసుకుని వెళ్ళరా బాబు అందంట. ఎంత ప్రేమ అండి తల్లి ప్రేమ. తల్లి చూడండి, అతనేమో విడిచిపెట్టి తీసుకెళ్తున్నాడు అడవిలోకి, తల్లి ఏమో ఆకులు తెంపి ఆ ఆకులు చూసుకెళ్ళి బాబా నీ దోవ సిద్ధపరచండి రా అన్నదంట. త్యాగ ఘనత కోరుకోదాం, నేనే చేశాను రా అన్నమాట అన్న తల్లిదే. మరి ఈ 5 లక్షణాలు తల్లిలో ఉన్నాయా చూడండి. ఆఖరిదిగా లూకా సువార్తలోకి వెళ్తే లూకా సువార్త 8వ అధ్యాయం, లూకా సువార్త 8వ అధ్యాయం 21వ వచనం, 59వ పేజీ నెంబరు, 8వ అధ్యాయము 21వ వచనం.
అందుకైన దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను.
అందుకైన సరిపోతుంది. యేసు ప్రభు వారు అంటున్నారు. ఎందుకంటారంటే 20 వచనం చూడమ్మా. అప్పుడు
నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసి,
ఎవరో వచ్చారంట, అయ్యా మీ అమ్మ మీ సహోదరులు వచ్చారు అన్నారంట. అప్పుడు యేసు ప్రభు ఏమన్నా తెలుసా? చూడండి అక్కడ ఏమంటుంది 21వ వచనంలో, అందుకైన దేవుని యొక్క వాక్యము విని దాని ప్రకారం జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులు వారితో. దేవునికి స్తోత్రం. ఏమన్నాడంటే వాక్యం విని వాక్య ప్రకారం బ్రతుకు వారు మాత్రమే తల్లిదండ్రులకు నా సహోదరులు నా బిడ్డలు అని యేసు ప్రభు వారు అక్కడున్న కబురు పట్టుకొచ్చిన వారితో చెప్తా ఉన్నాడు. అదే కబురు ఈ రాత్రి దేవుడు చెప్తే, అదే కబురు ఈ రాత్రి యేసు ప్రభుతో మాట్లాడితే సమాధానం ఏంటి? మరొక వచనం కూడా ఉంది అక్కడ, యోహాను సువార్త 4:39 చూడండి. యోహాను సువార్త 4:39, 83 పేజీ.
నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి,
నేను చేసిన, నీవు నాతో చెప్పినవన్నీ సాక్ష్యం ఇచ్చిన స్త్రీ మాటలను బట్టి
స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయనందు విశ్వాసం విశ్వాసముంచి.
ఆమె యందు విశ్వాసముంచిరి. చూడండి, ఈమె ఎవరు? ఈమె అంటే సమరయ స్త్రీ. ఈమె ఏమంటుంది తెలుసా? నేను చేసిన వాడిని చెప్పిన వాడు ఎవడో తెలుసా? నా క్రీస్తు. చూడండి, నేను చేసినవన్నీ కూడా నాతో బోధించి నాకు చెప్పిన వాడు ఎవడు తెలుసా? క్రీస్తు. నేను చేసింది రహస్యము, నా యేసయ్య చెప్పింది బహిరంగము. దీన్ని బట్టి నేను ఆయనను అంగీకరిస్తున్నాను అని విశ్వసించి ఊరిలోకి తెచ్చిన కుండ విడిచిపెట్టి పరుగెట్టు పరుగెట్టుకెళ్ళింది. అప్పుడంటుంది, ఇదిగో నేను చేసినని చెప్పిన వాడు ఇతడే అని ఆ దేశాన్ని రక్షించుకోవడానికి ఒక తల్లిగా మారిపోయింది. అక్కడ ఏముంది తెలుసా? నువ్వు నన్ను చేసి చెప్పావు కదా, ఇంకా నా బ్రతుకేముంది అని బాధపడలా, తను తను సమర్పించుకుంది. ఈ రాత్రి తల్లిగా వాట్సాప్లో మెసేజ్ పెట్టినంతరాన్ని నీకు కొన్ని లైక్లు వస్తాయేమో, కొన్ని వ్యూస్ వస్తాయేమో, కొంతమంది చూస్తారేమో, కానీ అది నీ తల్లికి మాత్రం కాదు. నిజమైన తల్లికి ఉండవలసిన లక్షణం, నిజమైన తల్లిగా ఉండవలసిన లక్షణాలు ఏంటో 5 లక్షణాలు చెప్పాను. ఒకటి చెప్పాలి, కానీ
కనే లక్షణం,
అనేతత్వం
లక్షణము. 2
ఆదరించే లక్షణం,
ఆదరించే లక్షణము. 3 దాచుకునే తత్వము.
ఘనత దాచుకునే లక్షణం,
4 త్యాగపూర్వకమైన పరిచర్య.
త్యాగం, ఐదు ఘనత.
5 ఘనత కోరుకోవాలి. ఈ 5 విషయాలు మనం ఎప్పుడు కూడా నేను అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అన్నీ వద్దు. నువ్వేం చేస్తున్నా దేవుని పేరట చేసావు. అపోస్తలుడైన పౌలు అన్నాడు, ప్రయాసపడింది నేను కాదు, నాకు తోడైన దేవుని కృపయే అన్నాడు. మరి రాత్రి మరి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? మదర్స్ డేకి అందరూ ఫోటోలు పెట్టాం, కేకులు తినిపించినట్టు I love you అని ఎన్నెన్నో ఎన్నెన్నో మాటలు పెట్టాం. మరి ఈ ఒక్క లక్షణమైన మనలో కనిపిస్తూ ఉందా? ఈ ఒక్క తత్వమైన మన బతుకులో ఉందా? ఒక్కసారి ఆలోచించుకుందాం. నేను ముగించేస్తున్నాను. ఈ యొక్క మదర్స్ డే మరొకసారి మదర్స్ డే చేసేటప్పుడు నేను ఇట్టి రీతిగా ఉండాలి.
నేను విశ్వాసంతో కనాలి, కొంతమందికి నా పరిచర్య ప్రారంభించాలని, కొంతమందికి నా యేసయ్య గురించి నేను ప్రకటించాలని, ఆదరించుకోవాలి. సంఘంలో ఎవరైనా చేస్తే వెంటనే మనం ఇతరులకి చెప్పడం కాదు, ఆదరించబడాలి. మూడో, త్యాగపూర్వకంగా ఎవరైనా అడిగినా సరే త్యాగపూర్వకం చేయాలి. నాలుగో, నేను చేశాను నా పేరు చెప్పలేదని ఘనత కోరుకోవద్దు. ఐదు, ఏం చేయాలండి? ఘనత కోరుకోవద్దు. త్యాగపూర్వకమైన పరిచర్య చేయాలి. ఐదు, ఘనత కోరుకోవద్దు. ఘనత అంటే ఏంటి? హెచ్చించుకోవటం. బైబిల్ మాట ఏమంటుంది తెలుసా? ఎవడు తగ్గించుకున్నో వాడు హెచ్చించబడును, ఎవడు హెచ్చించుకున్నో వాడు తగ్గింపబడను. ఘనత అంటే ఏంటి? హెచ్చించుకోవడమేనా? ఘనత కోరుకోలేదు కనుక ఆ తల్లి మహిమపరచబడింది. ఈ రాత్రి రీతిగా మనము మన కుటుంబాలు మన సంఘాలు ఉండాలని కోరుకుంటూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడు మా చిన్న మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. ఈ రాత్రి సమయంలో ఈ యొక్క వాక్యాన్ని తండ్రి చెప్పడానికి అల్పుడును అయోగ్యుడను నేను నీ పక్షిగా నిలబడినప్పుడు మీరు నన్ను బోరుగా వాడుకున్నారు. నా నోటి నోరే అన్నారు, నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని తల్లికి వచ్చిన ఈ యొక్క 5 లక్షణాలు, 5 గుణగణాలు ప్రభా మా బ్రతుకుల్లో, నా బ్రతుకులో ఉండడానికి, మా సంఘంలో ఉండడానికి, మా దేశంలో ఉండడానికి కృప చూపించమని, అటువంటి భాగ్యం మాకు అనుగ్రహించమని, ఈ రాత్రి ఈ చిన్న బలి బలి చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.